Hi friends, welcome to my channel. Vihari Kanaka మహాలక్ష్మికి సపోర్టుగా మాట్లాడడంతో అంబిక అలాగే అందరూ కూడా షాక్ అయిపోతారు. వెంటనే పద్మాక్షి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు చేసుకోబోయేది నా కూతుర్ని, నా కూతురికి అలా గౌరవం ఇచ్చి మాట్లాడినప్పుడు ఎందుకు ఇదంతా? రెండు కుటుంబాలు కలవాలని చెప్పి ఆ రోజు అత్త నీ కూతుర్ని పెళ్లి చేసుకుంటానని చెప్పి నా ఇంటి గడప తొక్కావు, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు. రోజు రోజుకి సహస్రం మీద నీకు ప్రేమ తగ్గిపోతుందని అనిపిస్తుంది విహారి అనగానే, అదేం లేదత్త, లక్ష్మికి మీరు సంబంధం తీసుకురావడం తప్పు అని నేను అనట్లేదు, కానీ సంబంధం తీసుకొచ్చేటప్పుడు లక్ష్మికి ఇష్టమా లేదా అని ఒక మాట అడగాల్సిందని చెప్పాను అనగానే, దాని ఇష్ట ఇష్టాలతో ఏమీ అవసరం లేదు బావా అని అంటూ ఉంటే, అలా ఎలా కుదురుతుంది, ఇప్పుడు నీకు ఇష్టం లేకుండా నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా, లేదు కదా సహస్ర అని చెప్పి విహారి అంటూ ఉంటే, వెంటనే దానికి నాకు పోలికేంటి బావా అని చెప్పి ఈ విధంగా అడుగుతూ ఉంటుంది సహస్ర. సహస్ర అడిగే మాటలకు విహారికి కోపం వస్తూ ఉంటుంది, కానీ విహారి నోరు తెరిచి ఏమీ అనలేని పరిస్థితిలో ఉంటాడు. ఇకపోతే లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, విహారి గారు నా గురించి మీరు గొడవ పడొద్దు అని ఈ విధంగా అంటూ ఉంటే, చూసావా నా బావని నా మీదకి ఉసుగొలిపి ఇప్పుడు నా వల్ల మీరు గొడవ పడొద్దని అంటున్నావా, నీకు కొంచెమన్నా సెన్స్ ఉందా? అయినా నువ్వు ఇంట్లోకి అడుగు పెట్టినప్పటి నుంచి దరిద్రం చుట్టుకుందే అని అంటూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. మరి విహారి ముందే తన గురించి, లక్ష్మి భర్త గురించి అనరాని మాటలు అంటుంటే మరి నోరు తెరిచి విహారి గారిని తిట్టొద్దు అని లక్ష్మి అనడంతో, మేము తిట్టేది విహారిని ఎలా అంటావు, నీ భర్తని తిడుతున్నామని చెప్పి నీకు అర్థం కావట్లేదా అనగానే, మరి లక్ష్మి నోరు తెరిచి నా భర్త విహారి గారే అన్న నిజాన్ని బయట పెడితే విహారి పరిస్థితి ఏమవుతుంది? విహారి కూడా లక్ష్మిని ఒక్క మాట అనడానికి వీల్లేదు, ఆ రోజు నాకు లక్ష్మికి పెళ్లి జరిగిపోయింది అనే నిజాన్ని బయట పెట్టబోతున్నారా? మరి నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక లక్ష్మి గదిలో కూర్చొని ఉంటుంది కదా, వెంటనే అంబికా సహస్ర వాళ్ళు పెళ్లి చూపులకి అన్ని ఏర్పాట్లు కూడా చేసేస్తూ ఉంటారు. అంబిక పిన్ని వాళ్ళు వచ్చే టైం అవుతుంది కదా అనగానే, అవును సహస్ర దగ్గర దగ్గరికి వచ్చేసే ఉంటారు. ఇక ఈ లక్ష్మికి ఈ పెళ్లి సంబంధం సెట్ చేసి దాన్ని బయటకు నెట్టేస్తే ఒక పని అయిపోతుంది, పీడ విరగడైపోతుంది అని చెప్పి అంటూ ఉంటే వెంటనే, అవును పిన్ని, దాని గురించి నాకు మనశ్శాంతి లేకుండా పోతుంది, దది కుంకుమార్చన పూజ చేశాను అన్నప్పటి నుంచి కోపంతో రగిలిపోతున్నాను, దాన్ని చంపేయాలన్నంత కోపంగా ఉంది. కానీ ఆ రోజు అత్తయ్యకి సమయానికి ఫిట్స్ రాకుండా ఉండి ఉంటే దాని నోటుకుంటే ఏం నిజం బయటపడేదా అని ఆలోచిస్తున్నాను అనగానే, లక్ష్మికి కూడా యమున వదిన బాగానే సపోర్ట్ చేస్తుంది. ఆ రోజు లక్ష్మికి సపోర్టుగా నిలవటానికే ఆవిడకు బిడిసి వచ్చినట్లు డ్రామా ఆడిందేమో అని నాకు ఒకవైపు అనిపిస్తుంది సహస్ర అని అనగానే, ఏమంటున్నావు పిన్ని, నువ్వు చెప్పేది నిజమా అనగానే, అవును సహస్ర, నాకు అలానే అనిపిస్తుంది. ఎందుకైనా మంచిది, మనం ఒక్క కన్నేసి ఉంచాలి అని అంటూ ఉండగా వెంటనే ఇక సరే పెళ్లి వాళ్ళు వచ్చారు అని చెప్పేసి అంబిక, సహస్ర, పద్మాక్షి అందరు కూడా బయటకు వచ్చేస్తారు. రండి రండి కూర్చోండి అని చెప్పేసి వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి పద్మాక్షి మాట్లాడుతూ ఉంటుంది. యమున అలాగే వసుధ అందరు కూడా వచ్చి నించుంటారు. ఇక వెంటనే ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు సహస్ర. ఇక విహారీ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయి ఉంటాడు. ఈలోపు లక్ష్మి అటు ఇటు తిరుగుతూ ఉంటే లక్ష్మి రూమ్లోనికి వెళ్ళి సహస్ర ఇలా అంటూ ఉంటుంది, లక్ష్మి నీతో కొంచెం పని ఉంది బయటికి రా అనగానే ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటే, చెప్తే కానీ బయటకు రావా ఏంటి, రా అని చెప్పి అని ఈ విధంగా సహస్ర లక్ష్మిని తీసుకుని వస్తూ ఉంటుంది. పెళ్లి వాళ్ళు ఇంకా అమ్మాయిని చూపించండి అని అడుగుతూ ఉంటే వచ్చేస్తారు, అదిగో సహస్ర తీసుకొస్తుంది అనగానే పెళ్లి కొడుకు ఇక లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. అక్కడ కూర్చోబెట్టు అనగానే లక్ష్మి ఇక్కడ కూర్చో అనగానే అమ్మ నేను అని అంటూ ఉంటే పర్లేదు కూర్చో అని చెప్పగానే లక్ష్మి ఇక కూర్చుంటుంది. వెంటనే తనతో ఏమైనా మాట్లాడాలంటే మాట్లాడు లక్ష్మి, తను చాలా మంచివాడు, మనకి తెలిసిన వాడే, తనకి అంతా కూడా ఎంక్వైరీ చేసే తీసుకొచ్చాం, నిన్ను సంతోషంగా చూసుకుంటాడు, వాళ్ళు కూడా చాలా రిచ్ అది ఇది అని చెప్తూ ఉంటే ఏమీ అర్థం కాదు కనక మహాలక్ష్మికి. అదేంటి రిచ్ అది ఇది అని చెప్తున్నారు, అయినా అతని గురించి నాకెందుకు చెప్తున్నారు అని చెప్పి లక్ష్మి ఇక ఆలోచిస్తూ ఉంటుంది. యమున కూడా అర్థం కాక అలానే నించుండిపోతుంది. వెంటనే అదేంటమ్మా నాకెందుకు చెప్తున్నారు అనగానే, అదేంటి లక్ష్మి, పెళ్లి చేసుకునేది నువ్వే కదా, నీకు కాబోయేవాడి గురించి నువ్వు కాకపోతే ఇంకెవరు తెలుసుకుంటారు అనగానే, అయ్యో సహస్రమ్మ ఏమంటున్నారు మీరు అనగానే, అవును నీకు పెళ్లి చూపులు అరేంజ్ చేశాం అనగానే, నాకు పెళ్లి చూపులు చూడడం ఏంటమ్మా అని అడుగుతూ ఉంటే, చూస్తే తప్పేంటి, అయినా మంచి అబ్బాయి కావాలని నీకు కుంకుమార్చన పూజలు చేస్తున్నావు కదా, అందుకే నీకు మంచి పెళ్లి కొడుకును తీసుకొచ్చాం, నీకు అన్ని విధాలుగా సరిపోతాడు అని అంటూ ఉంటే, అమ్మ ఎవరిని అడిగి సంబంధం తీసుకొచ్చారు అని చెప్పి లక్ష్మి అరుస్తూ ఉంటే పద్మాక్షికి కోపం వస్తుంది. ఏంటే నోరు లెగుస్తుంది అనగానే, ఇప్పుడు నేనేమన్నానమ్మా, నన్ను అడగకుండా నా ప్రమేయం లేకుండా మీరు సంబంధం ఎలా తీసుకొచ్చారు అని అడిగానమ్మా అని అంటూ ఉంటే వెంటనే షాక్ అయిపోతారు పద్మాక్షి అలాగే సహస్ర, అంబిక అందరు కూడా.
యమున కూడా ఇలా అంటూ ఉంటుంది, అవును వదిన, లక్ష్మికి ఒక్క మాట కూడా చెప్పకుండా ఇలా పెళ్లి సంబంధం తీసుకురావడం ఎంతవరకు కరెక్ట్ అని అంటూ ఉంటే, నిన్ను మధ్యలో మాట్లాడొద్దని చెప్పాను కదా, నువ్వు మధ్యలో జోక్యం చేసుకోకు అని అంటూ ఉంటే పద్మాక్షమ్మ ఇలా అంటున్నానని తప్పుగా అపార్థం చేసుకోకండి. నాకు ఎప్పుడు పెళ్లి చేసుకోవాలో, ఎవరిని చేసుకోవాలో, ఎలా చేసుకోవాలో నాకు అన్నీ తెలుసు అయినా అని అంటూ ఉంటే సహస్ర అంబిక మాత్రం ఒక ప్లాన్ ప్రకారం లక్ష్మికి పెళ్లి చూపులు అరేంజ్ చేశారు. ఆ ప్లాన్ ఏంటంటే తను నోటిగుంట నిజంగా ఇక తనకి పెళ్ళి అయిందా లేదా అని నిజాన్ని బయట పెట్టడానికి మాత్రమే సహస్రాంబిక వాళ్ళు పెళ్ళి ఏర్పాట్లు చేశారు, పెళ్లి చూపులు ఏర్పాట్లు చేశారు. లక్ష్మి ఇక తన నోటిగుంట అవును నాకు పెళ్ళయింది, నా మెడలో తాళి కూడా ఉంది, అయితే ఏంటి నాకు భర్త కూడా ఉన్నాడు, కొన్ని పరిస్థితుల వల్ల మేము దూరంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది, అంతేకాని నాకు పెళ్ళి కాలేదని మీరు సంబంధం చూస్తే చేసుకోవాలన్న ఉద్దేశం కానీ నాకు లేదు అన్న నిజాన్ని లక్ష్మి బయట పెట్టబోయేసరికి విహారీ వచ్చి నానా రచ్చ చేసి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఎవరు వీళ్ళంతా అని అడగగానే, బావా అది లక్ష్మికి పెళ్లి సంబంధం పెళ్లి చూపులు ఏర్పాట్లు చేశాం బావా అనగానే షాక్ అయిపోతాడు. లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మిని అడిగే పెళ్లి చూపులు ఏర్పాట్లు చేశారా అని విహారీ అడుగుతూ ఉంటే, అదేంటి బావా అలా అంటున్నావు, అయినా లక్ష్మికి పెళ్లి చూపులు ఏర్పాట్లు చేయాలా వద్దా అని తనని అడగడం ఏంటి, తన బాధ్యతను మనం తీసుకున్నాం, తను మన ఇంట్లో ఉంటుంది కదా అనగానే, ఏది ఏమైనా తనకిష్టం లేకుండా పెళ్లి చూపులు ఏర్పాట్లు చేయడం ఎంతవరకు కరెక్ట్ సహస్ర అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ ఇక సహస్రపై నోరు జారుతూ ఉంటే పద్మాక్షికి కోపం వస్తూ ఉంటుంది. తను కుంకుమార్చన పూజలు చేసి మంచి మొగుడు రావాలని కోరుకుంది కదా, అందుకే తనకి మంచి మొగుడిని తీసుకొచ్చాం అని అంటూ ఉంటారు. మరి నిజంగా విహారీ అలాగే లక్ష్ముల మధ్య నిజంగా ఏదో నడుస్తుందని, అందుకే విహారీ లక్ష్మికి సపోర్ట్గా ఉన్నాడని అంబిక అనడంతో మరి విహారీ ఏ విధంగా సమాధానం చెప్పబోతున్నాడు?